ఓకే, ఇంకా సతీష్, ఇప్పుడు తెలంగాణలో జనసేన పార్టీ అంటున్నారు, సిటీలో కొద్దిగా జనసేన పార్టీ ఛాయలు కొన్ని నియోజకవర్గాలలో కనపడతా ఉంది. ఇంకా మీరెప్పుడు ఇరవై ఎనిమిది ఎన్నికలకి తెలంగాణ వ్యాప్తంగా జనసేన పార్టీని ఎప్పుడు విస్తృతం చేస్తారు?
సార్, ఇది ఒకటి జనం కోసము, మూగబోతున్న జనం గొంతు కోసం పుట్టిన పార్టీ జనసేన. ఇది ఆంధ్ర పార్టీ ముమ్మాటి కాదు. కొంతమంది వ్యక్తులు అంటున్నట్టుగా ఇది తెలంగాణ గడ్డ పైన గ్రేటర్ హైదరాబాద్ నడిబొడ్డులో జెండా ఆవిష్కరణ జరిగింది మార్చి పద్నాలుగు రెండు వేల పద్నాలుగు, అందరికి తెలిసిందే. అదే విధంగా ప్రతిసారి కూడా మాట్లాడిన ఏపీ సందర్భాల్లో కావచ్చు, ఏ రాజకీయ సందర్భాల్లో కావచ్చు, ఇంత పెద్ద స్టేజ్ లో అయినా సరే పవన్ కళ్యాణ్ గారు నా తెలంగాణ తెలంగాణ అనే మాట్లాడతారే తప్ప ఎప్పుడు కూడా ఆయన చిన్న చూపు చూసిన దాఖలా లేవు, ఎప్పుడు కూడా ఆయన మమ్మల్ని పట్టించుకోలేదు అనే ఆ సందర్భాలు కూడా లేవు. ఎందుకంటే ప్రతిసారి రాజకీయంగా ఇక్కడ చైతన్యవంతులు ఇక్కడ ఏదైనా ఎదిరించడానికి సిద్ధంగా ఉంటారు, పోరాటానికి సిద్ధంగా ఉంటారు, చావడానికైనా సిద్ధంగా ఉంటారు తప్ప ఆ అణిగి మణిగి తల ఊపి తల కిందికి చేసుకుని బతికే వ్యక్తులు కానీ ఆ సమాజం కానీ తెలంగాణ లేదని చాలా గర్వంగా చెప్తాడు ఆ వ్యక్తి. అదే విధంగా ఇప్పుడున్న యువతని, విద్యార్థి విద్యార్థులందరినీ కూడా రాబోయే రోజుల్లో రాజకీయంగా బలోపేతం చేయడానికి కళ్యాణ్ గారు చాలా పట్టుదలతో ఉన్నారు. ఆ విధంగానే చర్చలు జరుగుతా ఉన్నాయి. ఇటీవల జరిగిన కాలంలో జరిగిన చర్చల్లో కూడా మేము పాల్గొన్నాము. ఆ చర్చ ఆ సందర్భాల్లో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, త్వరలోనే ఇప్పుడు జరిగే రాబోయే సార్వత్రిక ఎన్నికలు కావచ్చు, గ్రేటర్ ఎలక్షన్స్ కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, ప్రతి ఎన్నికల్లో జనసేన పార్టీ అనేది ఒక బలోపేతం చేసుకొని ముందుకెళ్ళి జనంలోకి వెళ్ళి జనం ఆమోదం పొందే విధంగా మన కార్యాచరణ ఉండాలని చెప్పేసి మా అందరికీ కూడా చెప్పారు ఆయన. అదే విధంగా మా నాయకులు కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రతి ఎన్నికల్లో ఇక మీద జనసేన పార్టీ అనేది పోటీలో ఉండడం ఖాయం, ప్రజల మన్ననలు పొందడం ఖాయం సార్.
ఓకే.